Story time Telugu.
ఉమ్మడి కుటుంబం 7వ భాగం
అత్తయ్యగారు, కొంచెం హాస్పిటల్కి వెళ్ళొద్దాం, తోడుగా వస్తారా? ఏమ్మా, ఏమైంది? తెలీదు, ఎందుకో అలసటగా ఉంది. ఒకటే కళ్ళు తిరుగుతున్నాయి. ఏం తినాలన్నా వాంతొచ్చినట్టు ఫీలింగ్ కలుగుతుంది. సరే పదమ్మా, వెళ్దాం.
అని ఆటోలో హాస్పిటల్కి వెళ్ళిపోతారు. వాళ్ళలా వెళ్ళిపోగానే మీనాక్షి తన బెడ్రూంలోకి వెళ్ళి చెల్లెలికి ఫోన్ చేస్తుంది.
ఏంటి విషయం? ఇంటి పని తప్పించుకోవడానికి మా తోటికోడలు మళ్ళీ కొత్త ఎత్తేదో వేస్తుంది. ఒంట్లో బాగోలేదని చెప్పి మా అత్తని తోడు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. అయితే నువ్వు కూడా ఓ పని చెయ్యి, మా అమ్మ వాళ్లపైన బెంగగా ఉంది, కొన్ని రోజులు మా పుట్టింటికి వెళ్ళొస్తానని చెప్పి మన ఇంటికొచ్చే. Thanks చెల్లి, మంచి ఉపాయం చెప్పావు. వాళ్ళు హాస్పిటల్ నుండి వచ్చాక నిజంగా అది అలాంటి ఎత్తే వేస్తుంది అని తెలిస్తే వెంటనే మా అత్తతో చెప్పి మన ఇంటికి బయలుదేరి మా తోటి కోడలికి షాక్ ఇస్తాను. అప్పుడు అర్థమవుతుంది దానికి ఈ మీనాక్షి అంటే ఏంటో. సరే.
వైదేహిని పరీక్షిస్తుంది డాక్టర్.
ఈ అమ్మాయి మీకేమవుతుంది? తను నా చిన్న కోడలు. భయపడాల్సిన పనేమి లేదు, సంతోషించాల్సిన విషయమే. మీ కోడలు తల్లి కాబోతుంది. ఆహా, ఎంత మంచి శుభవార్త చెప్పారు డాక్టర్ గారు. మీ కడుపు సల్లగుండా. డెలివరీ అయ్యే వరకు తనని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే డాక్టర్ గారు.
అని కోడల్ని తీసుకుని ఇంటికొస్తుంది అన్నపూర్ణ. అమ్మాయికేమైంది? హాస్పిటల్కి తీసుకెళ్లావంట?
త్వరలోనే మీరు తాతయ్య, నేను నానమ్మని కాబోతున్నాం.
అమ్మా కోళ్ళ, మాకు వారసుని ఇవ్వబోతున్నందుకు నీకీ 10,000 బహుమతిగా ఇస్తున్నాను. నీకు నచ్చిన చీర కొనుక్కో.
Thanks మావయ్య గారు.
ఆ మాట చెవిన పడగానే మీనాక్షి గుండె గుబేలుమంటుంది. షాక్ కొట్టినట్టు అలాగే నిలబడుతుంది.
ఇదేంటి, నేనొకటి అనుకుంటే ఇప్పుడు ఇంకోటి జరిగింది. చిచి, నా జాతకమే దరిద్రపు జాతకం. ఈ ఇంటికి పెద్ద పాలేరులాగా చాకరీ చేయడానికే ఈ ఇంటికి కోడలనైనట్టున్నాను
అని తనని తానే తిట్టుకుంటుంది. అలాగే తోటి కోడలుపై అసూయతో కుళ్ళుకుంటుంది. కాని చేసేదేమీ లేక మళ్లీ లేనిపోని సంతోషాన్ని ముఖానికి పులుముకొని,
కంగ్రాచులేషన్స్ చెల్లి, నాకు చాలా సంతోషంగా ఉంది. పైకి నువ్వలా నటించినా నీ మనసులో ఏముందో నాకు తెలుసులేవే.
అమ్మాయి, అబ్బాయి గిరికి ఫోన్ చేసి శుభవార్త చెప్పావా?
లేదు మావయ్య గారు, నేనే నేరుగా వెళ్ళి ఆ విషయం చెప్పి ఆ క్షణం ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలి.
మరింకా ఆలస్యం ఎందుకమ్మా, ఇప్పుడే వెళ్ళు. అలాగే మామయ్య అని చెప్పి మిల్లుకు బయలుదేరుతుంది వైదేహి. హాస్పిటల్కి వెళ్ళావా వైదేహి? ఇప్పుడు ఎలా ఉంది ఒంట్లో?
డాక్టర్ గారు మీ పైన బాగా సీరియస్ అయ్యారు.
ఎందుకు? నీ ఆరోగ్యానికి ఏదైనా ప్రాబ్లమా?
కాదు, తల్లి కాబోతున్న భార్య వెంట తోడుగా భర్త కూడా రావాలి కదా, భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని.
ఏమన్నావు? తల్లి కాబోతున్న భార్య అంటే నువ్వు నెల తప్పావా?
అవును.
యాహూ అని తెగ సంబరపడిపోతాడు గిరి.
మరి మీకు వారసునివ్వబోతున్న నాకు ఏ గిఫ్టు లేదా?
ఏం కావాలో అడుగు డియర్.
ఇప్పుడేమీ వద్దులే, సమయం వచ్చినప్పుడు అడుగుతాను, కాదనకూడదు చెప్తున్నా.
మాటిస్తున్నాను, కాదన్ను. అది ఎలాంటి గిఫ్ట్ అయినా సరే తప్పకుండా ఇస్తాను.
Thanks అండి.
మీనాక్షి మళ్లీ మొహం విచారంగా పెట్టుకుని రావటం చూసిన హరి, ఎప్పుడూ అలా మొహం మార్చుకుని ఉండకపోతే కాస్త నవ్వుతూ ఉండొచ్చుగా.
అలా ఉండాలని నాకు ఉంటుంది, కానీ పరిస్థితులే నన్ను అలా ఉండకుండా చేస్తున్నాయి.
ఏంటో ఆ పరిస్థితులు.
మీ తమ్ముడి భార్య తల్లి కాబోతుంది.
నిజమా? మరా విషయం ఇంత నెమ్మదిగానే చెప్పేది?
అంత సంతోషం దేనికి? తల్లి కాబోతుంది నేను కాదు, మీ మరదలు.
ఇద్దరిలో ఎవరైతేనే వారసులొచ్చేది మనింటికే గదా.
అసలు మీకు నా బాధే అవసరం లేదు.
దీనికి సంతోషపడాలి గాని బాధపడాల్సినంత పని ఉంది.
మరి కాదా? దానికంటే ముందు పెళ్ళైన నాకు పిల్లలు పుట్టకుండా మొన్న మొన్న పెళ్ళైన దానికి పుడుతుంటే బాధగా ఉండదా?
నీది బాధలా అనిపించడం లేదు, ఈర్ష్యలా అనిపిస్తుంది.
నన్నెప్పుడూ తప్పు పట్టడమేగా మీకు తెలిసింది.
చూడు, మన సమయం వచ్చినప్పుడు మనకి సంతానమిస్తాడా దేవుడు. ఈ మాత్రం దానికి ఇంకా పిల్లలే పుట్టరు అన్నట్టు ఏదో వయసు అయిపోయిందానిలా మాట్లాడతావెందుకు
మీతో సలహాలు చెప్పించుకోవడానిగా వచ్చింది. తమరు తినడం అయిపోయిందిగా, ఇక పొలంలోకి వెళ్ళి పని చూసుకోండి, నేను వెళ్తాను.
అని క్యారేజ్ తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది మీనాక్షి. అనసూయమ్మ కూతురు మీనాక్షికి ఫోన్ చేస్తుంది.
హలో, చెప్పమ్మా. ఎక్కడున్నావు? మా ఆయనకి భోజనం పెట్టి ఇప్పుడే పొలం నుండి ఇంటికి వెళ్తున్నాను. పొలం నుండి ఇంటికి వెళ్ళడం ఏంటే, నువ్వు మనింటికి వస్తున్నావని స్వప్న నాకు ఫోన్ చేసి చెప్పింది కదా. మీ తోటి కోడలికి షాక్ ఇస్తాను అది ఇది అన్నావంట కదా. అన్నాను, కానీ ఏం చేస్తాను, దేవుడు దాని పక్షానున్నాడు. బదులుగా దానికి నేను షాక్ ఇవ్వడం పోయి అదే నాకు షాక్ ఇచ్చింది. ఏం షాక్ ఇచ్చింది? అది గర్భవతి అయ్యింది.
ఆ మాటకి అనసూయమ్మ కూడా షాక్ అవుతుంది.
ఇదేంటే నీకేది కలిసి రావడం లేదు. అదే కదా నా బాధ. వేరు కాపురం పరిస్థితి చూస్తేనేమో అలా ఉంది, ఇప్పుడు పిల్లలు పుట్టడం చూస్తేనేమో ఎలా ఉంది. అంత నా కర్మ. కర్మ కాదే, నీకు మీ తోటి కోడలే దిష్టి బాగా ఉన్నట్టుంది, అందుకే నువ్వనుకున్నదేమీ జరగడం లేదు. మరి ఆ దిష్టి పోవాలంటే ఎలాగే అమ్మా? నేను మీ నాన్న చేత ఒక దిష్టి తాయెత్తు పంపిస్తాను, అది చేతికి కట్టుకో. అలాగే.
వైదేహి గర్భవతి కావటంతో ఇల్లంతా సంతోషంగా సందడిగా ఉంటుంది, ఒక్క మీనాక్షి తప్ప. అమ్మా వైదేహి, నువ్వు గర్భవతి అయ్యావని తెలిసి పట్నం వెళ్ళి నీకోసం కుంకుమ పువ్వు తెచ్చాను, తీసుకో అమ్మా.
కుంకుమ పువ్వు కాదు, గన్నేరు పప్పు తీసుకురావాల్సింది, పీడ వదిలిపోయేది.
వైదేహి, నువ్వు తినటానికి మన పొలంలో చెట్టుకు కాసిన చింతకాయలు తెచ్చాను, తీసుకో. ఇంకా నీకేం తినాలనున్నా నాకు చెప్పమ్మా, తెచ్చిపెడతాను. వాళ్ళందరూ వైదేహిని అలా చూడ్డం తట్టుకోలేకపోతుంది మీనాక్షి.
అమ్మా మీనాక్షి. చెప్పండి అత్తయ్యగారు. ఏమీ లేదమ్మా, వైదేహి గర్భవతి కదా, తనిక నుండి పని చేయకూడదు కనుక ఇక నుంచి తన పని కూడా నువ్వే చూసుకో. అత్తయ్యగారు, మీకు తెలియంది కాదు, చాలామంది గర్భవతులు ప్రసవమయ్యే రోజు వరకు కూడా పని చేస్తూ ఉంటారు. అది వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిదంట. ఎంత తెలివిగా నాతో పని చేయించాలని చూస్తున్నావే. ఇప్పుడు చూడక్కా, నీకే కాదే తెలివితేటలు నాకు ఉన్నాయి. పోనీయండి అత్తయ్యగారు, అక్కకి నా పని చేయడం ఇష్టం లేదనుకుంటా, అందుకే అలా అంటుంది. ఎలాగోలా నా పని నేనే చేసుకుంటానులే, తనని ఇబ్బంది పెట్టకండి. అయ్యో, నా ఉద్దేశం అది కాదు చెల్లి, పని చేయడం వల్ల నీకు సుఖప్రసవం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. నీ మంచికే కదా చెప్తున్నాను. అవును వైదేహి, మీనాక్షి చెప్పింది కూడా నిజమే. మా కాలంలో అందరం అలాగే చేసేవాళ్ళం. నీకు చేతనైన పని చెయ్యమ్మా, మిగతా పనులేవైనా ఉంటే మేం చూసుకుంటాం. అలాగే అత్తయ్యగారు.
మీనాక్షి వీధిలో నడుచుకుంటూ వెళ్తుండగా ఇరుగు పొరుగు వారైన లలితా, సుశీల
ఏంటమ్మాయి, మీ తోటి కోడలో గర్భవతంటగా? అవును.
అని మూతి తిప్పుకుంటూ చెప్తుంది మీనాక్షి.
నీకంటే వెనకొచ్చిన మీ తోటి కోడలో గర్భవతి అయింది, మరి నువ్వెప్పుడవుతావు? అదేమీ చెట్టు కాసే కాయ కాదు కదా పిన్నిగారు, మనకు కావాలనుకున్నప్పుడు కోసుకోవడానికి. దేవుడిచ్చే వరకు ఎదురు చూడాలి. ఇదిగో చూడమ్మాయి, నువ్వు కోపడినంటే ఒక మాట చెప్తాను. ఏంటో చెప్పండి. నీలో కానీ మీ ఆయనలో కానీ ఏదైనా లోపం ఉందేమో డాక్టర్కి చూపించుకొని మందులేమైనా వాడుకుంటే మంచిది కదా.
ఆ మాటకి చిర్రెత్తుకొచ్చిన మీనాక్షి,
లోపం ఉంది మా ఇద్దరిలో కాదు, మీ బుర్రల్లో. నాకు ఉచిత సలహాలు ఇవ్వడం మానేసి పోయి మీరే డాక్టర్కి చూపించుకోండి. ఓయమ్మో, ఈవిడి కోపం ముక్కు మీద ఉన్నట్టుంది. మంచి మాట చెప్పినా తెగ కసురుకుంటుంది. ఎవరెలా పోతే మనకెందుకులే, పోదాం పదా.
అని ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బావున్నావా అమ్మా?
బాగున్నాను బాబాయ్ గారు.
నువ్వు గర్భవతి అయ్యావని తెలిసి చాలా సంతోషం వేసింది. అప్పుడే ఇంటికొస్తుంది మీనాక్షి.
ఎంతసేపు అయింది నాన్న వచ్చి?
ఇప్పుడేనమ్మా, ఇదిగో మీ అమ్మ నీకిదిచ్చి రమ్మంది అని పేపర్తో కట్టిన ఒక ప్యాకెట్ జేబులో నుంచి తీసి కూతురికిస్తాడు పరంధామయ్య. దాన్ని తీసుకొని వెంటనే పవిట కొంగులో ముడివేసుకుంటుంది మీనాక్షి.
ఏంటక్కా అది? ఏం లేదులే. చూసారా బాబాయ్ గారు, అక్క ఎప్పుడు ఇంతే. నేను ఎంత కలిసిపోదామనుకున్నా తను మాత్రం అస్సలు కలవదు.
ఏం లేదులేమ్మా, మీనాక్షికి నరదిష్టి ఎక్కువగా ఉందని వాళ్ళమ్మ తాయెత్తు పంపించింది.
నానా, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, వెళ్ళి కాసేపు పడుకో
అని తన బెడ్రూంలోకి పంపిస్తుంది తండ్రిని.
ఏంటి మా నాన్న ముందు నన్ను చెడ్డదాన్ని చేసి నువ్వు మంచిదానిలాగా మార్కులు కొట్టేద్దాం అనుకుంటున్నావా? ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోను. అదేంటక్కా, నేనంటే ఎంతో ప్రేమించే నువ్వు సడన్గా ఇలా మాట్లాడుతున్నావు? ప్రేమ గాడిద గుడ్డ, నువ్వేమైనా నా సొంత చెల్లెలివా నీపై ప్రేమ కురిపించడానికి? సూపర్, ఇన్నాళ్లకు నీ నిజస్వరూపం బయట పెట్టావన్నమాట. నీ అంతట నువ్వే బయటపడాలని ఇన్నాళ్లుగా ఎదురుచూశాను. నిజానికి నువ్వేంటో నాకు ఈ ఇంటికొచ్చిన కొత్తలోనే తెలుసు. ఓహో, అయితే నా గురించి తెలుసు కూడా ఇన్నాళ్ళు ఏమీ తెలియనట్టు అమాయకంగా నటిస్తూ నా చేత నీ పనులన్నీ చేయించుకుంటున్నావన్నమాట. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా జాతకం రాస్తాడు. నీది చాకిరీ చేసే జాతకం, నాది చేయించుకునే జాతకం. మరి నా గురించి ఇంత తెలిసిన దానివి అత్తయ్య మావయ్య ముందు ఎందుకు బయటపెట్టలేదు? నేను కొత్త కోడల్ని, నువ్వు నాకంటే ముందొచ్చిందానివి. నీ గురించి అలా చెప్తే ఎవరు నమ్మరు, పైగా నన్నే తప్పు పట్టేవాళ్ళు. చూడు, నీకు నాకు ఎటువంటి శత్రుత్వం లేదు కనుక మన మధ్య గొడవలు అనవసరం. మనిద్దరికీ కావలసింది మన భర్తలతో వేరు కాపురం పెట్టడం. కాబట్టి ఒకరికొకరు సహాయం చేసుకుందాం. నిజానికి మొదట్లో నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ ఇప్పుడు కాదు. ఏం, ఎందుకు? ఉమ్మడిగా ఉంటే ఆస్తి మొత్తం చీలకుండా ఒక దగ్గరే ఉంటుంది. నీకెలాగో పిల్లలేరు కాబట్టి మొత్తం ఆస్తికి నా పిల్లలే కదా వారసులు. పగటి కలలో కనకో, నా కంఠంలో ప్రాణం ఉండగా మా వాటా ఆస్తిని నీ పిల్లలకి చందనివ్వను. నువ్వు చందనిచ్చేదేమిటి బోడి? ఆస్తి దానంతట అదే నడుచుకుంటూ వస్తుంది చూడు, అది చూద్దాం.
ఇక ఆ తరువాత ఏమైందో వచ్చే భాగంలో చూద్దాం.